ఉన్నాయో అది చూసి భారతీయ జనతా పార్టీకి ఏమన్నా బలం పెరుగుతోందా?
ఇక్కడ భారతీయ జనతా పార్టీని నడిపిస్తున్నది అమిత్ షా, నరేంద్ర మోడీ.
హ్మ్.
వీళ్ళిద్దరూ మొండోళ్ళు.
హ్మ్.
ఒక నిర్ణయం తీసుకున్నాక మూర్ఖంగా ముందుకెళ్తారు కానీ వెనక్కి పోరు.
హ్మ్. కానీ ఇది కీలకమైన స్టెప్ కదా!
దానివల్ల నష్టపోయిన సందర్భాలు ఉన్నాయి, లాభపడ్డ సందర్భాలు ఉన్నాయి.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మొన్నటిసారి ఉత్తరప్రదేశ్, మహారాష్ట్ర పార్లమెంట్ ఎన్నికలు దెబ్బతిన్నారు వాళ్ళు అక్కడ.
హ్మ్. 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 హ్మ్.
అదే సందర్భంలో లాభపడ్డటువంటి సందర్భాలు ఇప్పుడు నిన్న కనిపించింది.
హ్మ్.
ఇప్పుడు ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్ లాంటి చోట్ల లబ్ధి పొందినటువంటిది ఉంటుంది, అట్లా మహారాష్ట్ర లాంటి చోట్ల.
హ్మ్. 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 అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి వాళ్ళు ముందుకే వెళ్తారు తప్పించి మొండిగా వెనక్కి తగ్గే బ్యాచ్ కాదు.
హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళిద్దరి మైండ్లో ఉన్నటువంటిది ఇది జమిలి ఎలక్షన్ అన్నట్టు.
హ్మ్. హ్మ్.
పార్టీ నిర్ణయం అనే కంటే కూడా వాళ్ళ నిర్ణయమే పార్టీ నిర్ణయం. ఇది ఆర్ఎస్ఎస్ నిర్ణయమో ఇంకొకటి ఇంకొకటో కాదు.
హ్మ్. అదే. అదే. అవును. హ్మ్.
కాబట్టి అది వాళ్ళకు ఉంది. ఇంకోటి మీరు అంటున్న మమతా బెనర్జీ ఉంది, ఆవిడ ఇప్పుడు రివర్స్ డ్రామా ఆడుతుంది, ఆవిడ కోసం కాదు.
ఆవిడ ఒక్కరితే అంటున్న మాట కాదు కదా సార్ ఇది.
ఆవిడేంటి కూటమి గురించి అంటున్నారు మీరు, దానికి రీజనింగ్ ఉంది.
కూటమి. ఆ! హ్మ్.
మమతా బెనర్జీకి ఒక స్వార్థం ఉంది ఇప్పుడు.
హ్మ్. ఈవెన్ విజయసాయి రెడ్డి గారు కూడా సపోర్ట్ చేశారు మొన్న.
ఏంటంటే అది జిమ్మిక్కు.
అదేలెండి. హ్మ్.
బేసిక్గా ఏంటంటే ఎప్పుడైతే కాంగ్రెస్ పార్టీ 4 రాష్ట్రాల్లో బలహీన ప్రతిపక్షంగా మిగిలిందో ఆటోమేటిక్గా వీళ్ళు దానికి ఎందుకు లీడ్ ఇవ్వాలి మనం?
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మొన్న 99 సీట్లు రాగానే కాంగ్రెస్ డామినేషన్ బిగిన్ చేసేసి, ఇప్పుడు 4 చోట్ల ఓడిపోగానే వీళ్ళు డామినేషన్ బిగిన్ చేశారు.
హ్మ్. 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 అవును. హ్మ్.
అది కామన్ థింగ్.
హ్మ్. హ్మ్.
మన పార్లమెంట్ ఎన్నికలకు ముందు డామినేషన్ అవ్వాలి, 50-50 అయింది.
అవును. హ్మ్.
కానీ కాంగ్రెస్ ఏం చేస్తుంది, ఐఎన్డీఏ కూటమిని కన్వీనర్ని పెట్టకుండా చూస్తుంది జాగ్రత్తగా.
హ్మ్. హ్మ్.
అదే ఇప్పుడు మమతా బెనర్జీ నాకేమంటుంది, దానికి రీజనింగ్ ఏంటంటే 2027లో ఆవిడకి ఎన్నికలు ఉంటాయి.
అవును. హ్మ్.
ఇప్పుడు అక్కడ హిందుత్వ కాన్సెప్ట్ బాగా బలంగా పెరుగుతుంది. బంగ్లాదేశ్ నుంచి వచ్చినటువంటి వాళ్ళు పెద్ద ఎత్తున అక్కడ ఉంటున్నారు.
హ్మ్.
బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ప్రతి ముస్లిము దాని ఆవిడకే ఓటేస్తారు.
హ్మ్.
కానీ హిందువుల్లో విపరీతమైన పోలరైజేషన్ వచ్చింది ఇప్పుడు బంగ్లాదేశ్లో జరిగిన పరిణామాలు చూసి.
హ్మ్.
అందుకని ఈ మధ్యన ఈవిడ హిందుత్వ కాన్సెప్ట్ని రైజ్ చేస్తుంది.
హుహు. హ్మ్.
బంగ్లాదేశ్ హిందువుల మీద.